అందరికీ నమస్కారం. నేను ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. త్వరగా సులభంగా తయారు చేసుకునే వంటకం. పండుగలు, ప్రత్యేక సందర్భాలు, సాధారణ రోజుల్లో స్వీట్గా దీన్ని తయారు చేయవచ్చు. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ల వరకు అందరూ ఇష్టంగా తినే స్వీట్ రెసిపీ ఈ కొలతలతో ఈజీగా తయారు చేయవచ్చు. మరెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా semiya payasam ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా అర లీటర్ పాలను తీసుకొని బౌల్లో వేసి పొయ్యి మీద పెట్టి వేడి చేయాలి. ఒక బౌల్ తీసుకొని దానిలో మూడు కప్పుల వాటర్ను వేసి ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టి పక్క పొయ్యి మీద వేడి చేస్తూ ఉండాలి. ఒక కళాయిని తీసుకొని పొయ్యి మీద పెట్టి దానిలో నెయ్యిని వేయాలి. కొద్దిగా జీడిపప్పు, కట్ చేసిన బాదం పప్పులు, కొద్దిగా కిస్మిస్లు వేసి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సేమ్ అదే నేతిలో ఒక కప్పు సేమియాను వేయాలి. పచ్చివాసన పోయి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు లైట్గా వేగనివ్వాలి. ముందుగా వేడి చేసిన వాటర్ను వేయాలి. వాటర్లో సేమియాను రెండు లేదా మూడు నిమిషాలు బాయిల్ చేయాలి. సేమియా అనేది కొద్దిగా దగ్గరగా చిక్కబడుతుంది. వేడి చేసిన పాలను వేయాలి. ఒకసారి గరిటె సహాయంతో కలిసే విధంగా కలపాలి. ఎలాచీ పౌడర్ వేసి మరొకసారి కలపాలి. పాలల్లో సేమియాను రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. సేమ్ అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార తీసుకొని పాలల్లో వేయాలి. ఒకసారి గరిటె సహాయంతో కలిసే విధంగా కలిపి పంచదార పూర్తిగా మెల్ట్ అయ్యే వరకు పొయ్యి మీద పెట్టి కలుపుతూ ఉండాలి. మెల్ట్ అయిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకొని ముందుగా వేయించిన డ్రై ఫ్రూట్స్ని వేసి సర్వ్ చేయండి. Thank you for watching everyone. Thank you.